భారత్ పై సుంకాల యుద్ధానికి దిగిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దాయాది దేశం పాకిస్తాన్తో మాత్రం వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఇందులో భాగంగా పాక్లో భారీ చమురు నిక్షేపాల వెలికితీతలో అమెరికా సాయపడుతుందని తెలిపారు. అంతటితో ఆగని ట్రంప్ భవిష్యత్తులో భారత్కు పాకిస్తాన్ చమురు విక్రయించే అవకాశం ఉందంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత్ దాడులకు భయపడి పాకిస్తాన్ అమెరికాను ఆశ్రయించింది. కాల్పుల విరమణకు అంగీకారం కుదరగానే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు పాక్ నాయకత్వం జేజేలు పలికింది. ఏకంగా ట్రంప్ను నోబెల్ శాంతి బహుమతికి ప్రతిపాదించింది. కాల్పుల విరమణ తానే చేశానని ట్రంప్ పదే పదే ప్రకటించినా భారత నాయకత్వం అసలు ఏమాత్రం పట్టించుకోలేదు. కాల్పుల విరమణలో మూడో పక్షం జోక్యం లేదంటూ స్పష్టం చేస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలో తమకు ప్రియమైన మిత్రుడు అంటూనే భారత్పై ట్రంప్ ఇరవై ఐదు శాతం సుంకాలు, అదనంగా పెనాల్టీ విధించారు. అదే సమయంలో పాక్తో కీలక వాణిజ్య ఒప్పందాన్ని చేసుకున్నారు. ఇస్లామాబాద్తో ట్రేడ్ డీల్ కుదిరినట్లు ట్రంప్ ప్రకటించారు. ఈ మేరకు ట్రూత్ సోషల్ మీడియాలో పోస్టు చేశారు. భారత్ దిగుమతులపై టారిఫ్లు విధించిన కొన్ని గంటల్లోనే పాక్తో అమెరికా డీల్ చేసుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ ఒప్పందంలో భాగంగా పాక్, అమెరికా భారీగా చమురు నిల్వలను పెంచుకోవడంలో కలిసి పనిచేస్తాయని ట్రంప్ అన్నారు. అందుకోసం ఒక మంచి చమురు కంపెనీని ఎంచుకునే ప్రక్రియలో ఉన్నామన్నారు. అంతటితో ఆగని ట్రంప్ భారత్కు ఆగ్రహాన్ని తెప్పించేలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భవిష్యత్తులో భారత్కు పాకిస్తాన్ చమురు విక్రయించవచ్చని వ్యాఖ్యానించారు. పాకిస్తాన్లో భారీగా ఉన్న చమురు నిల్వల వెలికితీతకు తాము సాయం చేస్తామన్నారు. చాలా కాలంగా తమ తీర ప్రాంతంలో భారీ స్థాయిలో చమురు నిక్షేపాలు ఉన్నట్లు పాక్ ప్రచారం చేసుకుంటోంది. కానీ ఇప్పటి వరకు ఆ నిక్షేపాలను ఉపయోగించుకోవడంలో ఎటువంటి పురోగతి సాధించలేదు. ప్రస్తుతం తన ఇంధన అవసరాలను తీర్చుకోవడానికి పశ్చిమాసియా దేశాల నుంచి పాక్ చమురు దిగుమతి చేసుకుంటుంది. యుఎస్తో కుదిరిన తాజా ఒప్పందంపై స్పందించిన పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ మరోసారి ట్రంప్పై ప్రశంసలు కురిపించారు. ట్రంప్నకు కృతజ్ఞతలు తెలిపిన షరీఫ్ ఈ ఒప్పందం వల్ల ఇరు దేశాల మధ్య భాగస్వామ్యం మరింత బలోపేతం అవుతుందన్నారు. ఈ డీల్ కారణంగా అమెరికాకు ఎగుమతి చేసే పాక్ వస్తువులపై సుంకాలు తగ్గనున్నాయి. గత రెండు మూడేళ్లుగా పాక్ అమెరికా మధ్య వాణిజ్యం పెరుగుతూ వస్తోంది. రెండు వేల ఇరవై మూడులో ఆరు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లు ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో ఏడు పాయింట్ మూడు బిలియన్ డాలర్లకు పెరిగింది. ఇటీవల భారత్ పాక్ మధ్య ఘర్షణ తలెత్తినప్పుడు ట్రంప్ నిర్ణయాత్మక దౌత్యపరమైన జోక్యం చేసుకున్నారని ఆయనను పాక్ ఆకాశానికి ఎత్తింది. అంతేకాదు, ట్రంప్నకు రెండు వేల ఇరవై ఆరు నోబెల్ శాంతి పురస్కారం ఇవ్వాలని కూడా ప్రతిపాదించింది. చర్చల ద్వారా ఘర్షణను పరిష్కరించుకునేందుకు శాంతి దూతలా పనిచేశారని ట్రంప్ను పొగడ్తలతో ముంచెత్తింది.